ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః.
స్వామి,
హరి ఓం.
ప్రశ్న స్వామి.
చెప్పండి.
ఓం అనే మంత్రంకి శ్రీరామ అనే మంత్రంకి అర్థం ఏంటి?
ఓం అనే మంత్రానికి శ్రీరామ అనే మంత్రానికి ఓంలో అకార ఉకార మకారాలు మూడు ఉన్నాయి. రామ రామ అనాల, రామ్ అనకూడదు, రామ్ అనకూడదు, రామ అనాలి. రాసేటప్పుడు కూడా రామ్ అని రాయకూడదు, రామ అని రాయాలి. దాంట్లో కూడా రామ ఉందా? దాంట్లో రాలో ఏముంది? ఆ ఉందా? ఇంకా రా ఉందా? రాను ఉ మా ఎలాగ ఉంది? ఇప్పుడు రామ ఓం. ఓంలో అకార ఉకార మకారాలు మూడు ఉన్నాయి. రామాలో అకార ఉకార మకారాలు.
అకారం అంటే జాగ్రత్త అవస్థ, ఉకారం అంటే స్వప్నావస్థ, మకారం అంటే సుషుప్తి అవస్థ. ఈ మూడు అవస్థలు దాటినటువంటిది. మూడు అవస్థలు అదే, మూడు అవస్థలు దాటింది కూడా అదే. దానిని ఓం అని మనకు ఉపనిషత్తు చెప్పింది. ఓం ఇత్యేదక్షరమిదం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవత్ భవిష్యదితి సర్వం ఓంకార ఏవ యచ్చాన్య త్రికాలాతీతం త్రికాలాతీతం తదపి ఓంకారమేవ. కాబట్టి భూతకాలము, భవిష్యత్ కాలం, వర్తమాన కాలం మూడు కూడా ఓంకారమే. మూడింటికి అతీతమైనది కూడా ఓంకారమే. తర్వాత జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ మూడు ఓంకారమే. మూడు కంటే అతీతమైనది కూడా ఓంకారమే. రామ అన్నప్పుడు కూడా అకార ఉకార మకారాలు, అది కూడా జాగ్రత్త స్వప్న సుషుప్తులు, భూత భవిష్యత్ వర్తమాన కాలములు మూడు. ఈ మూడింటికి అతీతమైనది కూడా అదే అనే అర్థముతో ఆ భావముతో చెప్పాలి ఓం చెప్పేటప్పుడు. అందుకనే ఓం అన్నప్పుడు అకార ఉకార మకారములు మూడు పలుకుతున్నాము. మూడు పలికి తర్వాత సైలెంట్లోకి వెళ్ళిపోతున్నది. ఆ సైలెంట్ అనేది మూడింటి కంటే అతీతమైనది. అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తుల కంటే అతీతమైనది సైలెంట్. భూత భవిష్యత్ వర్తమానాలకు అతీతమైనది సైలెంట్. ఆ సైలెంట్లోకి వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే మనస్సు లేని స్థితికి వెళుతున్నాం. అందుకోసము ఓంకారం చెప్పినప్పుడు ఆ సైలెంట్లోకి వెళ్ళాలి. ఆ సైలెంట్ని ఎక్కువసేపు ఉండాలని చెప్పాను. ఆ సైలెంట్లో ఎక్కువసేపు ఉండగలగాలి. అది ప్రయత్నం చేసి పెంచుకోవాల్సి వస్తుంది అనమాట. రామ అని చెప్పినప్పుడు కూడా అదే భావనతోనే చెప్పాలి. అది పరిస్థితి. ఇంకేమన్నా ఉందా?
అంతే.
ఓకే. ఈరోజు ఆదివారం కదా, ఏమన్నా చెప్తారా?
రామలో ఓం వస్తే సరిపోతుంది స్వామి. ఓం రామ అని లేకపోతే రామ సరిపోతుంది.
నువ్వు ఓం రామాయణం అని అనుకోవచ్చు, లేకపోతే రామ అన్నా కూడా అనవచ్చు, ఏం సమస్య ఏం లేదు, అనవచ్చు, అది మీ ఇష్టం. రామ అనే దానికి ఓం పెట్టినా పర్లేదు, పెట్టకపోయినా పర్లేదు. అది ఈరోజు ఆదివారం కదా, ఏమైనా చెప్తారా?
ఏమి తయారేం కాలేదు.
ఎవరినా ఏమైనా చెప్తారా? సరే, ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగచ్చు ఎప్పుడైనా సరే, ఏం అభ్యంతరం ఏమి ఉండదు.
స్వామి, రామ అన్నా ఓంకారం అన్న రెండు ఒకటే కదా?
రెండు ఒకటే ఒకటే.
ఓంకారం రామ అన్నా ఓంకారం అన్న ఒకటే, ఓంకారం చేసి ఒకటే కదా.
అవును,
ఇప్పుడు గురువు చెప్పిన మంత్రం చెప్పుకోవాలా అని
అది ఆ రామ ఓంకారంలోనే ఉంది రాముడు కూడా అని చెప్తాను కదా, ఇది చెప్తాను ఓంకారం చెప్తా ఉన్నా. అంత రాముడేలే, అంత రాముడనే ఓంకారం అని చెప్పినారు కదా, అందుకని నేను అట్లా చెప్పుకుంటాను.
మీ ఇష్టం.
ఓంకారం చెప్పారు అని చెప్పే కావాలంటే అట్లా చెప్తా, గురువు చెప్పిన మంత్రమే చెప్పాలంటే అట్లా కూడా చెప్తాను. నేను ఇట్లా అనుకుని ఇట్లా చెప్తా ఉన్నా, ఓంకారం చెప్తా ఉన్నా.
ఇప్పుడు మనస్సుకు కొరత ఉంటే, నేను గురువు చెప్పిన మంత్రం చెప్పుకోలేకపోయినానే అనే కొరత ఉంటే అప్పుడు అది చెప్పాల. మనస్సుకు గురువు ఆ మంత్రంతో ఏం పనిలేదు, ఆ మంత్రం కూడా ఈ మంత్రంలోనే ఉంది అనే భావన వచ్చేస్తే ఇంకా మళ్ళీ దాంతో పనిలే,
నేను అట్లా అనుకొని అట్లా చెప్తాను.
ఇంకా అట్లా అయిపోయింది అంతే. స్తోత్రమంజరి 23వ పేజీ 28వ శ్లోకం. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. ఇంతకు ముందు శ్లోకంలో గీతా కల్పతరుం భజే భగవత కృష్ణేన సంరోపితం అంటే కృష్ణుని చేత, భగవంతుడైన కృష్ణుని చేత నాటబడినది ఏది? భగవద్గీత. అంటే భగవంతుడైన కృష్ణుని చేత నాటబడిందని అన్నారు కదా, ఆ భగవంతుడైన కృష్ణుడు ఎవరు అనేటువంటి దాన్ని ఇప్పుడు వివరిస్తున్నారు ఈ శ్లోకంలో. కృష్ణోపనిషత్ అని ఉన్నది, కృష్ణ తాపిన్యోపనిషత్, కృష్ణోపనిషత్తు, కృష్ణ పూర్వతాపిన్యోపనిషత్తు, కృష్ణ ఉత్తర తాపిన్యోపనిషత్తు అని మూడు ఉపనిషత్తులు ఉన్నాయి. సరే, కృష్ణం, కృష్ణ, కృష్ణ అని రెండు అక్షరాలు. కృష్ణ, కృష్ అంటే క్రిష్ భూవాచక శబ్ద. భూః ఓం భూః ఓం భువః ఓగుం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓగుం సత్యం. దీంట్లో సప్త వ్యాహృతులను అంటారు దీన్ని, వ్యాహృతులు. ఈ వ్యాహృతుల్లో మొట్టమొదటిది భూహు. ఈ భూహు అనేటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ భూహు అనే దాని గురించి వివరించేదానికి భూమా విద్య అని ఛాందోగ్యోపనిషత్తు చెప్తుంది. సరే, ఇప్పుడు ఏంటంటే భూమా అంటే ఎత్ర నాణ్యత్ పశ్యతి నాణ్యద్ విజానాతి నాణ్యత్ శృణోతి స భూమా. ఎత్ర నాణ్యత్ పశ్యతి చూచేదానికి వీలు కాదో, నాణ్యద్ విజానాతి తెలుసుకునేదానికి వీలు కాదో, నాణ్యత్ శృణోతి దాన్ని వినేదానికి వీలు కాదు, అది ఏదో అది భూమ. ఏమంటే అది భూమ. అది ఇప్పుడు భూహు అనేటువంటి శబ్దం చేత చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ క్రిష్ అనేటప్పటికీ భూహు అనేటువంటి దాన్ని చెప్తూ, ఆ భూహు అనేటువంటిది ఏంటంటే ఆనంద స్వరూపం. ఆనందం, ఆనందం, ఆనందం అంటే ఎంత ఆనందం, ఎంత ఆనందం అని అంటే ఇంక తైత్తిరీయోపనిషత్తు లేకపోతే ఆనందాన్ని వర్ణిస్తారన్నమాట. దీని గురించి చెప్పాలంటే పెద్ద ఇది అవుతుంది. మనుష్యానందము, దేవానందము, అజామ దేవానందము, తర్వాత దేవగంధర్వానందము, ఆ తర్వాత ఇంద్రానందము, ఇంద్రానందం తర్వాత ప్రజాపతి ఆనందము, ప్రజాపతి ఆనందం తర్వాత బ్రహ్మానందము. ఇట్లా ఒక్కొక్కరికి మనుష్యానందానికి వచ్చేసి 100 రెట్లు ఎక్కువ అజామజా దేవానందమని, వాళ్ళకంటే ఇంకా 100 రెట్లు ఎక్కువ దేవతానందం, దానికంటే ఇంకా 100 రెట్లు ఎక్కువ ఇంద్రానందం, దానికంటే ఇంకా 100 రెట్లు ఎక్కువ ప్రజాపతి ఆనందం, దానికంటే 100 రెట్లు ఎక్కువ బ్రహ్మానందం. బ్రహ్మానందం
ఆనందానికి హద్దు లేదు.
ఆనందానికి ఎంత అని చెప్పడానికి వీలు కాదు. అటువంటిది ఆనందం అని చెప్పడం జరుగుతుంది. మరి మనుష్యానందం అంటే ఏంటి అని అంటే ఆశిష్ట బలిష్ట ద్రఢిష్ట అని వర్ణిస్తారు. అంటే ఆ మనిషిగా ఉండేటువంటి వాడు శరీరం బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలి, బాగా దృఢముగా ఉండాలి, అందంగా ఉండాలి, ఏ అవయవ లోపం లేకుండా ఉండాలి, తర్వాత
మంత్రం ఉండదు.
బుద్ధి సక్రమంగా పనిచేయాలి, బుద్ధి సక్రమంగా పనిచేయాల్సి ఉంటుంది, సక్రమంగా పనిచేయాల్సి ఉంటుంది. వాడికి ఎటు తిరిగినా ఏ విధంగా చూసినా వాడు ఏమనుకుంటే అది జరిగేటట్లుగా అన్ని సౌకర్యాలు అమరి ఉండాలి. వాడు ఏమి ఆజ్ఞాపించినా జరగగలగాలి. ఇటువంటివన్నీ ఎవడికుంటే వాడిని మనుష్యానందం అని అంటారు దాన్ని. ఇది మనుష్యానందం. దీన్ని బాగా వర్ణించింది ఉపనిషత్తు. నేను సింపుల్గా చెప్తున్నా. అంటే దీనికి 100 రెట్లు ఒకదానికి 100 రెట్లు ఒకదానికి 100 రెట్లు అట్లా తీసుకొని పోవాల్సి వస్తుంది అన్నమాట. కాబట్టి ఈ ఆనందం అనేటువంటిది ఎంత అంటే దాన్ని వర్ణించడానికి వీలు కాదు. దానిని భూహు శబ్దం చేత చెప్పింది. యత్ సౌఖ్యాంబుధిలేశలేశత ఇమే శక్రాదయో నిర్వృతాః యచ్చిత్తే నితరాం ప్రశాంతకలనే లబ్ధ్వా మునిర్నిర్వృతః యస్మిన్ నిత్య సుఖాంబుదౌ గళితధీః బ్రహ్మైవ న బ్రహ్మవిద్ యః కచ్చిత్ స సురేంద్రవందిత పదో నూనం మనీషా మమ అని మనీషా పంచకం. మనీషా పంచకంలో ఆచార్యులు వారు చెప్తున్నారు, యత్ సౌఖ్యాంబుధి లేశ లేశత ఇమే. సౌఖ్య అంబుధి, అంబుధి అంటే సముద్రం, అంబుధి అంటే సముద్రం. సముద్రంలో అలలు కొట్టుకుంటాయి ఇట్లాగా. ఒక కళ్ళ కొట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే నీటి తుంపర్లు ఎగురుతాయి. అలా తుంపర్లు ఎగిరినప్పుడు యత్ సౌఖ్యాంబుధి లేశ లేశత ఇమే, లేశ లేశమనంటే కించిత్, ఒక చిన్న ఇది తుంపరలాగా ఎగిరినట్లుగా ఉంటుంది. ఆ తుంపర అనేటువంటిది శక్రాదయో, శక్రుడు అంటే ఇంద్రుడు, ఇంద్రానందం అనేటువంటిది ఆ నీటి తుంపర, ఇంద్రానందము ఆ నీటి తుంపర. ఇప్పుడు బ్రహ్మానందం అనేది సముద్రం, బ్రహ్మానందం సముద్రం, ఇంద్రానందము ఆ నీటి తుంపర. ఇంకా దాంట్లో మనుష్యానందం ఎంత లెక్కేసుకోండి. కాబట్టి ఆ బ్రహ్మానందం అది. అలా బ్రహ్మానందములో ఎవడున్నాడో అతనే నిజంగా తెలిసిన వాడని నా ఉద్దేశమని ఆచార్యులు వారు చెప్పారు. కాబట్టి ఆనందం అంటే అది. క్రిష్ అంటే ఆనందం, నా అన మామూలు నా అంటే వ్యతిరేక అర్థం, అనానంటే దానిని ఎంత అని కొలవడానికి వీలు కానిది. నా నిర్వృతి వాచక, నిర్వృతి. నిర్వృతి అని అంటే దాన్ని కొలబద్ధ చెప్పడానికి వీలు కానిది, దానిని అణతో చెప్తారు. కాబట్టి కృష్ణ, కృష్ణ అంటే ఆనంద స్వరూపం. ఆ ఆనంద స్వరూపం ఏదో అది కృష్ణ. అంటే ఆ ఆనందాన్ని చెప్తున్నారు కృష్ణ అని. ఇప్పుడు ఇక్కడ కృష్ణం ముందర చూడండి అమ్మగారు ఒకసారి. కృష్ణం కమలపత్రాక్షం, కమలపత్రాక్షం. ఆ కృష్ణునికి కమలపత్రాక్షం, అక్షం అనంటే నేత్రములు. నేత్రములన్నీ రెండు. అవేంటివి? కమలపత్రాక్షం. కమలము, కమలం ఎట్లా ఉంటుంది?
పొరలలోంచి బయటకు
కమలము వికసించి ఉంటుంది. కమలం వికసించి ఉంటుంది. మీకు ఎక్కడైనా కమలమని చెప్పినారంటే కమలమనంటే జ్ఞానం అని అర్థం. కమలం అంటే జ్ఞానము, అంటే జ్ఞానమే. ఇప్పుడు కన్నులు, మీరు కన్నులు ఇట్లా మూసుకుంటారా, కన్నులు తెరుస్తారా? కళ్ళు తెరిస్తే తెలుస్తుందా, కళ్ళు మూసుకుంటే తెలుస్తుందా? కళ్ళు తెరిస్తే మీకు బాగా తెలుస్తుంది స్పష్టంగా. అలాగే కళ్ళను తెరిచి చూడవయ్యా అని అంటున్నాం. అలాగే హృదయమును వికసింపచెయ్యి అంటారుగా. హృదయ వికాసం, వాడికి ఇంకా మనస్సు ఇంకా పెరగల అంటుంటారు, విన్నారా? మనస్సు పెరగల అంటే హృదయం ఇంకా వికసించలా, హృదయం వికసించలా. పుష్పము కూడా వికసించలేదని అనుకోండి, వాసన ఉంటుందా? ముడుచుకున్నప్పుడు వాసన ఉండదు. వికసిస్తే వాసన వెదజల్లుతుంది, వాసన వెదజల్లుతుంది. ఆ పుష్పము వికసించడం అనేటువంటిది అర్థం ఏంటంటే, ఇప్పుడు అమ్మవారిని కానీ వీళ్ళని కూడా ఏం చేస్తారంటే కమలమునందు కూర్చోబెట్టింటారు. అక్కడ అర్థం ఏంటంటే కమలం అంటే జ్ఞానం అని అర్థం. అంటే జ్ఞానమే స్వరూపంగా కలిగినటువంటిది. స్త్రీలింగ వాక్యముల చేత చెప్పబడేటువంటి ఆ స్వరూపం గుర్తు రావడం కోసం అమ్మవారిని అక్కడ కమలము అంటే జ్ఞాన స్వరూపమునే స్త్రీలింగ స్వరూప వాక్యముల చేత చెప్పుట. రమా అన్నారని అనుకోండి, అంటే అది స్త్రీలింగ వాచ్యం. రామ అన్నారు అనుకోండి, అది పుంలింగ వాచ్యం.
చూడండి ఎట్లా ఉందో. కాబట్టి స్త్రీలింగ అంటే స్త్రీలింగ శబ్దం, అది శబ్దం అంతే. అక్కడ స్త్రీ పురుషుడు అని ఏం లేదంగా. అక్కడ జ్ఞానమునే చెప్పేటప్పుడు స్త్రీలింగ శబ్దములని, పుంలింగ శబ్దములని, నపుంసక శబ్దములని ఉంటాయి. ఇప్పుడు చెట్టు, చెట్టు చెట్టు అంటే స్త్రీలింగమా పుంలింగమా? దానిని బయాలజీ వాళ్ళని అడగాల, మీరు తెలుస్తుంది. బయాలజీ వాళ్ళని అడిగితే ఏ చెట్టు అంటారు వాళ్ళు. చెట్టు అంటే అది స్త్రీలింగమా పుంలింగమా అని అంటే ఏ చెట్టు అంటే ఏంటి? దాంట్లో కూడా స్త్రీలింగ పుంలింగాలు ఉన్నాయి. ఇప్పుడు రావి చెట్టు వేప చెట్టుకి ఏం చేస్తారు? ఎందుకు?
రావి చెట్టు అశ్వత్థ నారాయణుడని,
అంటే రావి చెట్టు ఏమో పుంలింగ శబ్దం చేత చెప్పబడేటువంటి చెట్టు, వేప చెట్టు ఏమో స్త్రీలింగ శబ్దం చేత చెప్పబడేటువంటి చెట్టు.
తులసి కూడా
తులసి కూడా అట్లా వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏంటి, స్త్రీలింగ పుంలింగాల చేత చెప్పబడుతుంది అక్కడ కూడా. అది ఇదేందో చెప్పండి, అది ఏం శబ్దం?
అది ఎది కాదు,
అదే ఇప్పుడు నపుంసకలింగం. అది నపుంసకలింగం అంటే ఏమీ చెప్పడానికి వీలు కాదు, వీలు కాదు. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ స్త్రీలింగం చేత కానీ పుంలింగం చేత కానీ నపుంసకలింగం చేత కానీ చెప్పడానికి వీలు కాదు బ్రహ్మం. అటువంటి బ్రహ్మమును కొంతమంది వారి అంతఃకరణంలో స్త్రీ స్వరూపంగా భావిస్తారు. వాళ్ళు కమలమునందు ఒక స్త్రీ రూపాన్ని పెట్టుకుని ఆరాధిస్తారు. అంతే. అక్కడ స్త్రీ పెట్టుకుని అంటే స్త్రీ అనేం కాదు, అక్కడ శక్తి అనేంత ఏమీ లేదు.
బ్రహ్మ కూడా కమలం మీద ఉంటాడు కదా స్వామి. బ్రహ్మ బ్రహ్మ కమలం పైన ఉంది చతుర్ముఖం
చతుర్ముఖ బ్రహ్మ అంటే దాని అర్థం అదే, జ్ఞానమే స్వరూపంగా కలిగిన వాడు.
జ్ఞానం మీద.
ఇప్పుడు చూడండి, ఇప్పుడేమైంది, పురాణములంతా ఏం చేస్తాయంటే ఇట్లా వర్ణిస్తాయి. పురాణములు ఇట్లా వర్ణిస్తాయి. దర్శనం ఏం చేస్తుందంటే అట్లా వర్ణించదు. దర్శనం పురాణాలు మళ్ళీ వచ్చినాయండి, పురాణములు తర్వాత వచ్చినాయి. పురాణములు ఎంతో పెద్ద ఇదిగా వీళ్ళు మనకు పెద్ద ఉద్ధరించేటట్లుగా చేసి వాళ్ళు వచ్చి ఇప్పుడు వాళ్ళకు మంచి చేసిన, మనకు మంచి చేసినారా చెడ్డ చేసినారా చెప్పండి?
నాకు ఒకటి అనిపించేది, ఈ వీళ్ళు దేవుణ్ణి గురించి చెప్పినప్పుడు ఆ దేవుణ్ణి గురించి చెప్పినారు కదా, ఎందుకు ఇట్లా చెప్పాలా? అదేదో డైరెక్ట్గానే దేవుడంటే ఏమిటి, దేవుడంటే ఎలాగా అనే దాన్ని చెప్పచ్చు కదా. అలా చెప్పకుండా ఈ రూపం పెట్టి ఆ రూపం పెట్టి దానికి ఈ పూజలని అవన్నీ ఇవన్నీ ఎందుకు చెప్పినారు వీళ్ళు అని నేను కొద్దిగా అనుకుండేవాడిని చిన్నప్పుడు అంతా కూడా. కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే ఎంతసేపు అయినా సరే వాళ్ళు అర్థం చేసుకోలేరని, ఎవరు ఎదురుగా ఉండేటువంటి వాళ్ళు ఉన్న తత్వాన్ని చెప్తే అర్థం చేసుకోలేరని వాళ్ళ కోసమని రూపము కానీ నామము కానీ క్రియ కానీ లేనటువంటి బ్రహ్మను రూపనామాలుగా కల్పించి చూపించినారు. నతే రూపం నచాయాతి అని ఒక శ్లోకం ఒకటి ఉన్నది, ఎక్కడో ఉంది, నేను దాన్ని ఇప్పుడు చెప్పలేను. కాబట్టి బ్రహ్మను రూపకల్పన చెప్తాను, అది కూడా. లేదులేండి, ఇక్కడ లేదు. అంటే రూపనామములు లేనటువంటి బ్రహ్మను రూపనామాలుగా కల్పించి మన కోసం అందించారు వాళ్ళు. ఏ ఉపనిషత్తు అది? ముక్తికోపనిషత్తు అని లేదు, రామరహస్యోపనిషత్. రామరహస్యోపనిషత్తులో బ్రహ్మను రూపకల్పనాం, బ్రహ్మను రూపకల్పనాం అనేటువంటిది అది మాత్రం గుర్తుంది. ముందర మాత్రం నతే రూపం నచాయాతి అది మాత్రం గుర్తుంది. మధ్యలో ఇంకొద్దిగా ఉంది, అది నాకు గుర్తులేదు. కాబట్టి రూపము నామము లేనటువంటి బ్రహ్మకు వీళ్ళు బ్రహ్మను రూపకల్పన అని వీళ్ళు చేశారు.
వాళ్ళు చేసింది అలా చేస్తే దాన్ని తర్వాత తర్వాత వచ్చిన వాళ్ళు ఏం చేశారంటే దానికి రూపు దాన్ని ఏమంటారు, మెరుగులు దిద్దినారు. ఇప్పుడు పరమేశ్వరునికి శివలింగం పెట్టినారండి. శివలింగం అంటే అర్థం ఏంటి? లింగం అనేటప్పుడు ఏమైపోయింది, దానికి ఏమన్నా కండ్లు కానీ ముక్కు కానీ చెవులు కానీ ఏమన్నా ఉన్నాయా? అంటే అర్థం ఏంటంటే రూపము లేని తత్వము అని అర్థం. రూపము లేని తత్వము. దానిపైన అభిషేకం చేస్తే ఏం నిలుస్తుంది? ఏమీ నిలవదు. అంటే బ్రహ్మం అనేటువంటిది దేనితోనూ అంటబడదు, దేనికి సంబంధము లేనటువంటిది అని చెప్పేదానికి శివలింగం పెట్టుకోమని దాన్ని కల్పించినారు. అంటే దాన్ని చూస్తానే దేవుడు అని గుర్తించేదానికి. వీళ్ళు ఏం చేసినారు, ఆ శివునికి కూడా మళ్ళీ ఏం చేశారు, మీసాలు పెట్టేశారు, కండ్లు పెట్టేశారు,
పాము పెట్టారు.
మళ్ళా అన్నీ. అంటే ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడేం తెలిసినా మా గ్రామములో ఉండేటువంటి శివలింగానికి మీసాలు కండ్లు ఉండాయి, మీ గ్రామంలో ఉండేటువంటి మిగతా ఎక్కడ కానీ లేదు ఇది. ఇదెందుకు పెద్ద గొప్పగా చెప్పుకోవడం. వీళ్ళు గొప్పగా చెప్పుకున్నారా, నాశనం చేసినారా చెప్పండి?
లేని క్రియేట్ చేశారు.
లేని దాన్ని క్రియేట్ చేసి పెట్టి మళ్ళీ దాన్ని మేము మా శివునికి, మా దేవస్థానంలో ఉండే శివునికి అట్లా ఉందని పెద్ద ఇదిగా చెప్పుకోవడం, ఇది తెలియని తనం, అజ్ఞానమునకు పరాకాష్ట. చూడండి ఎట్లా ఉందో. దానిని అలా పెడితే దాన్ని తీసుకొని మళ్ళీ ఏం చేశారు, ఒక 2 చేతులు చాలవని 4 చేతులు పెట్టారు, 4 చేతులు చాలవని ఇంకేందో కింద ఒకటి పెట్టారు. ఇవంతా ఒకదానికొకటి ఒకదానికొకటి పెంచేసి దాని తర్వాత ఇప్పుడు ఏమైపోయింది, దానికి ఇప్పుడు మళ్ళా నిత్యాభిషేకము, మళ్ళా దాన్ని ఏమంటారు, మళ్ళా పక్షోత్సవము, వారోత్సవము, మాసోత్సవము, రుద్రాభిషేకం అనేటువంటిది వేదంలో చెప్పబడింది. ఇవంతా ఈ అభిషేకాలు ఆ అభిషేకాలని మాసోత్సవం, పక్షోత్సవము, తర్వాత బ్రహ్మోత్సవము, అయనోత్సవము. 6 నెలలకు ఒకసారి చేస్తే అయనోత్సవం, సంవత్సరానికి ఒకసారి చేసేది బ్రహ్మోత్సవం.
అన్నుకోకూడదు.
4 ఇంచీల కంటే చిన్నదిగా ఉండాలి విగ్రహం. 4 ఇంచీల కంటే పైన ఉంటే దానికి కొన్ని కొన్ని కండిషన్స్ ఉంటాయి.
కండిషన్స్.
అట్లాంటిది ఇంకొద్దిగా పెద్దది విగ్రహం ఉన్నిందని అనుకోండి, ఒక అడుగు విగ్రహం ఉన్నింది అనుకోండి, దానికి ఇవి ఇవన్నీ చెయ్యాలి. ఇవంతా ఆగమాలు మళ్ళీ పెట్టడం, ఆగమాలు పెట్టారు. వైఖానసాగమం, పాంచరాత్రాగమం, శైవాగమము, చూడండి, శాక్తేయము, ఇట్లా అన్నీ తర్వాత అన్నీ ఒకటొకటి ఒకటొకటే మళ్ళీ యాడ్ అయినాయి.
యాడ్ అయింది.
మీరు ఒకటి చేశారనుకోండి, నేనేం చేయాలి అప్పుడు?
దానికన్నా గొప్పగా
ఇప్పుడు వినాయక స్వామిని ఏం చేస్తారంటే ఈ వీధిలో వినాయక స్వామిని పెడతారు. మామూలుగా నాకు తెలిసి వినాయక స్వామిని పెడతా ఉంటారు. ఇప్పుడు ఏంటంటే కృష్ణాష్టమికి కృష్ణుని కూడా పెడుతున్నారు. వీధి వీధికి కృష్ణుని పెట్టారు. లాస్ట్ ఇయర్ చూసినా నేను, ఊరేగింపు కూడా చేస్తున్నారు.
ఊరేగింపు చేస్తారు.
అది ఎక్కడి నుంచి వచ్చింది? శ్రీరామనవమికి స్వామీజీ చెప్పారు, శ్రీరామనవమికి శ్రీరామనవమి వ్రతం చేసే వాళ్ళట స్వామికి తెలిసి. స్వామి చిన్నప్పుడు శ్రీరామనవమి వ్రతం చేసేవారు. తర్వాత ఏమైంది?
కళ్యాణం.
కళ్యాణం వచ్చింది. అక్కడి నుంచి ఇప్పుడు ఏమైంది? అన్ని కళ్యాణాలు వచ్చినాయి. శ్రీశైలంలో కళ్యాణోత్సవం అనేది లేకుండా ఉన్నింది. ఎన్నాళ్ళైంది కళ్యాణోత్సవం పెట్టి చెప్పండి? శ్రీశైలంలో
తెలుసు.
1 ఇయర్ లోపలవుతా ఉంది. 1 ఇయర్ కూడా కాల. పేపర్లో, టీవీల్లో, వార్తల్లో అంతా చూశాను నేను. అంటే కళ్యాణోత్సవము శ్రీశైలంలో లేదు. అట్లాంటిది ఇప్పుడు శ్రీశైలంలో కళ్యాణోత్సవం స్టార్ట్ అయింది
కళ్యాణోత్సవం ఎక్కడ చూసినా కళ్యాణం కళ్యాణం.
చూడండి. అంటే ఇప్పుడు ఇదేమైంది? ఇది అంటే మీ వాళ్ళు చేయడం ఏంటి, మేము కూడా, ఎందుకంటే మాకు డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే ఇప్పుడు డబ్బులు కావాలంటే ఏదో ఒక ఉత్సవం అని పేరు పెడితే వస్తారు.
అప్పుడు డెవలప్ చేయాలి. దేవాలయం కూడా వ్యాపారాలు వ్యాపారంగా మార్చింది.
అది పరిస్థితి. వాళ్ళు వ్యాపారంగా మార్చి వీళ్ళ మనసులను ఏం చేశారు?
వీళ్ళ మనస్సులో ఉన్న అది తెలియదు.
దానిపైన ఇప్పుడు గలాటలు కూడా. ఏమైనా మాట్లాడితే నువ్వు ఆత్మతత్వాన్ని చెప్పుకో, నీకేం తెలుసు, నీకేం తెలుసు అసలు శరీరం అంటే ఏం తెలుసు నీకు? ఎవరన్నా మాట్లాడితే ఏం చేయాలి చెప్పండి? తెలిసి మాట్లాడాలి. తెలిసిండే వాళ్ళతో మాట్లాడచ్చు.